సార్ మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు మూవీస్ గురించి మాట్లాడుతూ మూవీ ఇండస్ట్రీ అనేది హైదరాబాద్‌కి ఒక హబ్‌గా మారింది. ఇప్పుడు దాని గురించి ఇప్పుడు మాట్లాడాల్సినంత అవసరం లేదన్నట్టుగానే చెప్పడం జరిగింది. దానికి మీరేమంటారు సార్?
నచ్చితే ఒకలాగా, రేపు రేవంత్ రెడ్డి గారు మారిన వెంటనే ఇంకో కొత్త ముఖ్యమంత్రి వచ్చాడు అనుకోండి, అప్పుడు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయో అప్పుడు మాట్లాడదాం.
ఏది? హ్మ్.
ఏంటకా గొడుగు మాటలు పక్క తీయమనండి సార్ కాసేపు. ఏ ఇండస్ట్రీ వలన కొంత రెవెన్యూ స్టేట్ ఖజానాకు వస్తుంది.
హ్మ్.
సో ఒక ఇండస్ట్రీ ఇక్కడి నుంచి తరలి వెళ్తే గతంలో ఏ తమిళనాడులో ఉంటే ఏమవుతుంది, మన తెలుగు వాళ్ళమే కదా అని ఊరుకోలేదు కదా. ఆ మహానుభావుడు రామారావు గారు తెలుగు వాడిని గర్వంగా చెప్పుకోవడానికి ఒక ముఖ్యమంత్రి చూపించాడు, ఇండస్ట్రీని ఇక్కడ తరలించి చూపించాడు.
లేదు.
ఇది చరిత్ర చెప్పుకుంటున్నాం కదా.
హ్మ్. అవును.
ఇది ఎక్కడ విడ్డూరం? ఇండస్ట్రీ తరలేకుండా మరి ఉచితంగా ల్యాండ్లు ఇస్తాం, ఇవన్నీ ఎందుకు కబుర్లు చెప్తున్నారు అందరికీ?
హ్మ్. మరి studio కూడా కడతా అంటున్నారు కదా సార్ అక్కడ.
ఎవరు ఎక్కడ కడుతుందండి?
AP government.
సొంత బామ్మర్ది గారు ఇక్కడ ఎక్కడ ల్యాండ్ తీసుకుని రేవంత్ రెడ్డి గారితో ఇది చేయించారు. మర్చిపోతే ఏంటండి అన్నీ మీరు మర్చిపోయి మీరు గజనీ సినిమాలు అంటే మాకు గజనీలు కాదు కదా.
అలా ఏం లేదు సార్. సార్ ఇప్పుడు ఇదే ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ ఏదైతే ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజెస్ ఉన్నాయో, +1, +2 ఏదైతే గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయో, సో వాళ్ళు కూడా ఇప్పుడు మధ్యాహ్నం భోజనం అనేది ప్రొవైడ్ చేయబోతుంది. ఇది ఒక మంచి ఇనిషియేటివ్ కదా సార్ ఇప్పుడు జూనియర్ కాలేజెస్కి ఇవ్వడం అనేది.
ఇవ్వనండి సార్, ఏది చేసినా మంచిదే, ఇస్తే మంచిదే, ఇవ్వకుండా అన్నీ మంచిది మంచిది అంటే ఎలా చెప్పమంటారు?
ఎస్ ఎస్ అదే సార్, అదే అన్నా. ఇస్తాను.
ముందు జరుగుతున్న ఆల్రెడీ ఫీజు రియంబర్స్మెంట్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి.
దానికి
వీటి మీద కార్యాచరణ ఏంటో ప్రకటించకుండా కొత్త పథకాలన్నీ ప్రవేశపెట్టుకుని వెళ్తామంటే ఆల్రెడీ ఖజానాకి 1,113 కోట్లు అప్పు చేసి కూర్చుని ఉన్నారు.
హ్మ్.
ఇలాంటి పథకాల గురించి మీరు చేసుకున్నాం అని చెప్తాను కదా. మరి గత ప్రభుత్వం మీద ఎందుకు ఆడిపోసుకున్నారు?
హ్మ్.
ఇంతైతే అప్పులు చేయలే కదా అతను,
అవును.
ఇంత కరోనా పాండమిక్ సిచ్యువేషన్ కూడా ఎదుర్కొన్నాడు కదా అతను. దీనికి పారలుగా కంపారిటివ్గా మాట్లాడండి.
ఓకే. సో సార్ మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, సో వాళ్ళు ఏదైతే సూపర్ 6 గురించి మాట్లాడక ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి గురించి పదే పదే టార్గెట్ చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారు అన్నట్టుగానే చాలామంది వీళ్ళే పోర్ట్రేట్ చేస్తున్నారు. దానికి మీరేమంటారు సార్?
వాళ్ళే పోర్ట్రేట్ చేస్తారు, మీరే చెప్తున్న దానికి ఈ తపేలా ఛానళ్ళు బోగోని పేపర్లు కూడా రెడీగా ఉన్నాయి.
హ్మ్.
సో దీంతో ఏంటంటే ప్రజల్లోకి మసిపూసి మారేడుకాయ కథలు చెప్పే దగ్గర వాళ్ళే అసెంబ్లీ వేదికగా వాళ్ళే నిజాలు చెప్తున్నారు. మీకు అర్థమైందా?
నిజాలు చెప్తున్నారు వాళ్ళే.
బయట ప్రపంచానికి ఒకలా చెప్తున్నారు, అసెంబ్లీ వేదికలుగా వాళ్ళు చెప్తున్న వాటికి వాళ్ళకే వాళ్ళకి ఆన్సర్ దొరకట్లే. ఇలాంటి నిస్సహాయ స్థితిలో ఎన్నాళ్ళు ఈ అబద్ధాల మీద నానాపులి కథే లాస్ట్కి అవుతుంది అంతే.
నానా పులి కదా. హ్మ్.
అంతవరకు ఏంటంటే ఇలాగ వీళ్ళు కాలక్షేపం చేసుకుంటూ పబ్బం గడుపుకుని ముందుకెళ్తున్నారు, అంతకన్నా ఇంకెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.